లైఫ్లో తాట్ చూ ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ కొట్టా ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి పల్లెకి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్లు అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

అది నీతి నిజాయితీ కనుక అమ్ముడు పోలేదు అప్పలకొండలాగే కూర్చుని ఓటేసి సీరియల్ నెంబర్ పద్నాలుగు అని విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి అభివృద్ధి ఉద్యోగాలు అందరికీ ఇస్తాం ఒక్క అవకాశం పది మందికి వంద మందికి చెప్పి మే పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి మంది బాగుపడ్డారు సైకిల్ యాక్సిడెంట్ అయి వేలు మంది చనిపోయారు అంతే ప్రేణేసుకొని వేలు మంది చనిపోయారు కానీ ద్వారా ప్రపంచం బాబు మీరు పొన్న నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ చిత్రాలు అందరికీ షేర్